Hi, good morning Lasya, how are you?
Good morning. Fine.
ఫైనా? ఏంటి ఇలా ఇలా కొత్త దినం స్టార్ట్ కాబోతుందా నీకు?
అవును, స్కూల్కి వెళ్తారు కదా పిల్లలు ఈరోజు,
ఏంటిది అది?
కొత్త ఫుడ్
కొత్త స్కూల్ కట.
కొత్త స్కూల్కు
ఎస్.
బ్రెడ్ డాడీ, బ్రెడ్
వెనకాల బ్రెడ్. ఏంటి పిల్లలు, ఏంటి విశేషం ఇవాళ? రితిక
స్కూల్కి పోయే విశేషాలు.
స్కూల్కి పోయే విశేషాలా?
అప్పుడు ఏం చేయండి విశేషాలు? అప్పుడు ఏడ్చిండు.
ఎవరు ఏడ్చిండా? ఎందుకు? ఒత్తుతేనే.
రెండు రెండు బెడ్ల అద్దాలు గిలకల అద్దాలు వేసిండు.
మమ్మీ నువ్వు కానీ నువ్వు కానీ
మీ బూస్ట్ ఏదిరా?
అయ్యో పాలు పోసి గ్లాసు మంచిగా అమ్ముకోవాలి.
బూస్ట్ పోసుకొని ఇలా పాలల్లా తిని పోతున్నారు. ఇలా ఫస్ట్ డే స్కూల్ అన్నమాట మా వాళ్ళది.
చాయ్ చాయ్
స్కూల్ స్టార్ట్ అయ్యి ఇప్పటికే పద్దెనిమిది రోజులు ఇరవై రోజులు అవుతున్నట్టుంది. కాకపోతే మా వాళ్ళది కొంచెం కొత్త స్కూల్ కట్టారు ఇప్పుడే. మాది ఎప్పుడో స్టార్ట్ అయింది కానీ మేము అవి ఇది ఊర్లలో పోడు అటు ఇటు అవడం వల్ల మొన్న పంపిద్దామని మంచి రోజుగా అని చెప్పేసి అట్లా పంపించాలి.
అయ్యో చెల్లి అయిపోతుంది.
ఇవాళనే స్కూల్ స్టార్ట్ అన్నమాట వీళ్ళది. కొత్త స్కూల్ మాస్టర్ మైండ్ ఎల్లారెడ్డిపేట. ఇంతకుముందు సిరిసిల్ల ఉండే, ఇప్పుడు ఎల్లారెడ్డిపేటకి చేంజ్ అయిపోయింది స్కూల్.
చేంజ్ అయిపోయిందంటే అక్కడ బ్రాంచ్ అక్కడనే ఉంది కదా.
ఎక్కడ బ్రాంచ్ అక్కడనే, అంటే మనోళ్ళే వీళ్ళు చేంజ్ అయిపోయారు అన్నట్టు.
డాడీ ఇంకా మాకు బుక్స్ వేయాలి కానీ ఇంకా
బుక్స్ ఇవాళ తీసుకొస్తాం కదా నాని, మేము సాయంత్రం అప్పటికి వస్తాం మళ్ళా మధ్యాహ్నం, ఓకేనా? మధ్యాహ్నం వచ్చి బుక్స్ స్కూల్ డ్రెస్ అన్నీ తీసుకుంటాం, సరేనా?
సాయంత్రం వస్తాం ఈరోజు, సరేనా? చెల్లి అయిపోతుంది,
నన్ను తీసుకోదా అమ్మాయికి
ఓకే. మిమ్మల్ని తీసుకోపోతాం మరి, ఇద్దరిని తిట్టపోతా, ఓకేనా?
మిమ్మల్ని తీసుకో. కానీ లేట్ అవుతుంది.
మంచిగా తినారు ఇప్పుడు ఇక దంచేయాలి.
కృతిక కృతిక కాదు చూడు,
బా మస్తునేంద్రా, సూపర్. స్నితిక కొత్త బ్యాగ్ అనేది మొత్తం కొత్త బ్యాగు, కొత్త పలక, కొత్త స్కూలు.
ఇంకోటి
అదిరింద్ర స్నితిక. అబ్బా కొత్త కంపాక్సా, వావ్.
బల్పం ఉందా?
నా ఇప్పుడే ఫెయిల్ అయింది.
ఓ నిజ, అది ఇప్పటిది కాదు, పోయిన సంవత్సరంది, అందుకే ఫెయిల్ అయింది.
ఇది చూడు ఒకసారి కృతిక, ఇది చూడు.
ఏం కాదు, మంచి మంచిగా చేయొచ్చు దాన్ని.
ఎట్లా
అట్లా తీసుకపోవచ్చు కదా దాన్ని, కంపల్సరీ జిబ్బు పెట్టే అవసరం కూడా లేదు అది. బస్.
పోలా దొంగతనం చేస్తా
ఏ దొంగతనాలు ఉండయి, దొంగతనాలు ఆడ బళ్ళు ఉండయి. ఆ బడి పెద్ద బడి కదా, ఆడ పెద్ద పెద్ద సార్లు ఉంటారు, పెద్ద పెద్ద సెక్యూరిటీ గార్డులు ఉంటారు. వాళ్ళు ఎత్తుకపోరు, ఎత్తుకపోయారు అనుకో కెమెరాలు ఉంటాయి ఆడ, కెమెరాలు అలా చూసి అంతే సంగతిగా తీసుకపోయి పోలీసు వాళ్ళకి ఇచ్చేస్తారు.
పోలీసు వాళ్ళకి సెక్యూరిటీ వాళ్ళు కూడా ఉంటారు.
సెక్యూరిటీ గార్డులు అనొద్దు, సెక్యూరిటీ గార్డ్స్ అందరు ఉంటారు.
అమ్మా
సెక్యూరిటీ కెమెరాలు ఉంటాయి.
నేను దొరకపోతా నన్ను మళ్ళీ
సెక్యూరిటీ కన్నా
కెమెరాలు ఉంటాయి. నేను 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 చూడొచ్చు మీరు ఆడ ఏం చేస్తుర్రో, మంచిగా చదువుకుంటారో లేదో నేను ఇక్కడ నుంచి చూడొచ్చు.
డాడీ, మేం మేమేం నాకు తెలుసు, నాకు ఎట్లా చెప్పన్నా, దొంగతనం విషయాలు చెప్తారు కదా, దాంట్లో సిగమ్మట్లా కనబడతాయి కదా, నీకు పంపిస్తుంది మేడం.
అవునవునవును, లేదు నేను చూడొచ్చు మీరు క్లాస్లో చదువుతుర్రా లేదని.
అన్నీ పంపిస్తే
ఇందిరా ఇంద్రనాని
అది మేము పూల ఏం చేస్తున్నా అన్నీ వస్తున్నావు కదా నువ్వు.
అవునవును అన్నీ చూస్తా. హాయ్ శ్రీజ, బాగున్నావా? బాగున్నావా? మాట్లాడవా? చలో నడవరి.
ఈ మోలు
శ్రీజ కిరణ్ అన్న బిడ్డ కొడుకాలు ఇద్దరు.
బాగున్నారా?
అరే ఎక్కడ నాని?
కృతిక
ఇగో నీది ఇంకో అబ్బాయి, అమ్మాయి అబ్బాయి, అన్నదమ్ములు, అన్న చెల్లెళ్ళు. అరే పొట్టడా ఎట్లుందిరా బడి, ఎట్లుందిరా?
ఎట్లా మీ తమ్ముడు ఎడికిందా?
బాలేదా? బడి బాలేదు.
కిషోర్ బాబాయ్ తెలుసా నీకు?
అన్న ఒక్క నిమిషం. రైట్, ఆయనే మాట్లాడుతూనే ఉరుకుతూనే ఉన్నాడు.
ఇటు పోతాడు మరి.
ఇంకోలా ఉన్నారా ఏమో. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. మా లాస్ట్కి ఇలా సోమవారం కావడం వల్ల ఇల్లంతా కడిగేసింది, మొత్తం సాఫ్ చేసేసి. ఏం లాస్యా, ఏమన్నా ఫీలింగ్ ఏంటి చెప్పు ఇలా.
ఏం ఫీలింగ్? స్కూల్కి అయితే పాపం పోయేదాకానేమో పోవాలనిపించింది, ఇప్పుడు ఏమంతా ఏమంటారు బోర్ కొడుతుంది పిల్లలు లేకపోతే.
అంత ఏదో కోల్పోయినట్టు అనిపిస్తుంది.
ఇట్లా రెండు నెలలు అవుతుంది ఇక స్కూల్లో లేక.
వాళ్ళు పోయేసరికి అసలు ఏందో కోల్పోయినాము, ఏదో అసలు ఏదో బాధలు ఉన్నది ముచ్చట కదా.
అట్లా
నాకు గట్లనే ఉంది. ఇంకా వాళ్ళకైతే కష్టాలు ఇంకా ఇవాళ నుంచి ప్రొద్దున్న
ఈరోజు అయితే హ్యాపీగా వేరి అని రేపటి నుంచి ఉంటుంది.
ప్రొద్దున్న లేచి ప్రొద్దున్న లేచి పోవాలి, మళ్ళీ సాయంత్రం రావాలి, పెద్ద కత్తిగా పాపం. ఇంకా
చెప్పాలి.
ఇవాళ ఏంది వర్క్?
సాంగ్ ఉంది, ఎడిటింగ్ ఎడిటింగ్ చేయాలి. పోతే స్కూల్కి పోవాలి, టైం ఉంటే సాంగ్ అయిపోతే స్కూల్కి వెళ్ళి బుక్స్ యూనిఫామ్ తీసుకురావాలి. సాంగ్ అయిపోతేనే అంతే,
సాంగ్ అయిపోదు,
అయిపోతే రేపే షూట్ ఉందన్నావు కదా, రేపా?
ఆల్రెడీ నేను సాంగ్ చేసిన.
రేపా ఎల్లుండా?
ఎల్లుండి
అదే రేపు పోదాం మరి సాంగ్
ఎల్లుండి షూట్ ఉంది నాది. నాకు నన్ను అడిగితే ఇవాళ పోయింది బెటర్, కంప్లీట్ చేసుకో.
చూద్దాం.
నేను సాయం చేసేసిన, నువ్వు వచ్చి ఫటాఫట్ చేస్తే అయిపోతుంది అంతే.
ఓకే.
స్కూల్కి పోయి మా పిల్లలు వచ్చేసారు.
బట్టలు
బట్టల బట్టలు అయిపోయాయంట నాని. ఏమరా రితిక్, 1st day school ఎట్లున్నదిరా?
First class ఉంది.
ఫస్ట్ క్లాస్ ఉందా?
డాడీ, అక్కడ టైం అయిపోయి ఇంకా ఇంకా బొమ్మలు ఎక్కడ ఉన్నాయి? అక్కడ
చూడలేదారా నువ్వు బొమ్మలు కనవాలి?
చూడలే. ఎల్కేజీ అంటే ఎల్కేజీ కాకుండా యూకేజీకి పోయినారు కానీ
ఎవరన్నారా?
ఏమో నాకు చెప్తుంది.
ఎవరు చెల్లెనా? చెల్లె ఎల్కేజీయా యూకేజీ ఇప్పుడు?
ఎల్కేజీ.
ఎల్కేజీ కాకుండా యూకేజీ పోయిందా? అవరా సింతిక, ఎందుకలా పోయావురా?
మళ్ళీ ఎప్పుడు వస్తాడు డ్రెస్సెస్?
అవరా నాని?
డాడీ, డ్రెస్సులు ఎప్పుడు వస్తాడు మళ్ళా?
డ్రెస్సులు ఇంకా త్రీ డేస్ అయినాక వస్తాయంట, అయిపోయినాయంట, త్రీ డేస్ అయినాక వస్తాయంట.
ఇంకా త్రీ డేసా? మళ్ళీ ఎప్పుడు వస్తావు?
ఇంకా ఎట్లుంది కొత్త స్కూల్ మరి?
మంచిగా ఉంది, మంచిగా ఉంది.
బాగుందా స్థితిగా? కొత్త స్కూల్ ఎట్లుందిరా?
నాకు నాకు సిక్స్ సిక్స్ నెంబర్స్ దోస్తులు అయింది.
సిక్స్ మెంబర్స్ వన్ డేలోనే? వామ్మోయ్, అంతేనా? ఏం పేర్లు రావాలి?
నాకు పేర్లు చెప్పలే ఇంకా.
ఇంకా పేర్లు చెప్పలేదురా. దోస్తులు ఎట్లా చేసుకుంటారా? ఫస్ట్ అడగాలి కదా, my name is Roni Rithik, what is your name my friend అని అడగాలి కదా. సితికా నీకెంతమంది దోస్తులు లేరా? ఎవరా నీకు?
ఒక్కరు కాదు, ఇద్దరు.
ఇద్దరా? అవునారా? మంచిగా మంచిగా ఉందా కొత్త స్కూల్ మరి? సూపరా? సూపరా? నిజం చెప్. నచ్చిందా ఇద్దరికి? పిల్లలు రాగానే పల్లికాయల మీద పడ్డారు, ఇంకా మాట్లాడు బంద్ చేసారు కథం. తినుడు తినుడు, బాగా బలం వస్తుంది పల్లికాయలు తింటే.
కొన్ని
కొన్ని మా వాళ్ళు స్కూల్కి పోయి ఇప్పుడే వచ్చారు. కొత్త స్కూల్ అనుభవాలు వీళ్ళు ఏం చెప్తలేరుగా. బాగుందంటే బాగుంది. మా స్థితికకు ఆడుకునే వస్తువులు కనబడలేవట. అవునా స్థితిగా? చూపించలేదా?
నాకు నాకు తెలుసు.
ఏంటి తెలుసు?
బాలు ఉన్నాయి, ఇంకా ఆడుకునేటివి ఉన్నాయి, ఇంకా మత్తు ఉన్నాయి.
మత్తునియా
అవును, కానీ గోడలకి అవి అంటే లోపలనే లోపల లోపలనే
గోడల కంటేసిరా? ఏంటి బొమ్మలా? ఇంకా మస్తు ఉంటే ముందు ముందు ఆడుకునేది ఇంకా చూపించలేదా? అయితే చూపిస్తారు కావచ్చు తర్వాత. ఓకేనా?
మళ్ళీ ఆడుకున్నాయి కొత్త కొత్తగా మళ్ళా మా.
ఓకేనా? ఓకేనా?
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మేము స్కూల్కి వెళ్ళి వచ్చి ఇవాళనే ఇప్పుడే స్నాక్స్ తిన్నాం.
ఆయన పూరి జగన్నాథుని భక్తుడు. ఓకేనా? అవన్నీ
స్నాక్స్ తినినాక ఇక మా డాడీ కథలు చెప్తుండు. సిరిసిల్ల లైబ్రరీలో కథలు బుక్స్ తెచ్చిండు.